ప్రవీణ్ పగడాల అంటే ఒక రెండు మాటల్లో ఏం చెప్తారు?
ఇట్లాంటి క్వశ్చన్ నేను ఎప్పుడు వినలేదు, ఫస్ట్ టైం అడుగుతున్నారు. అయితే అంతరంగం అనే ఈ సిరీస్లో నన్ను కూడా మీరు ఇంటర్వ్యూ చేయాలనుకోవటం, నా గురించి తెలుసుకోవాలనుకోవటానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ప్రవీణ్ పగడాల అంటే first priority, I'm a sincere student of the word of God. దేవుని వాక్యాన్ని చదవాలి, నేర్చుకోవాలి. దేవుని వాక్యంలో దేవుని రాజ్యం గురించి ఏం చెప్పింది అన్న విషయాన్ని నేర్చుకోవటానికి, దాన్ని 10 మంది దగ్గరికి తీసుకెళ్ళటానికి, అలాగే దేవుని రాజ్య విలువల్లో బ్రతకటానికి ప్రయత్నం చేసే ఒక మామూలు మనిషిని.
వెరీ గుడ్ అన్న. మీరు యేసుక్రీస్తుని ఎప్పుడు తెలుసుకున్నారు?
రైట్, అది I think 98 అనుకుంటాను. అది 98వ సంవత్సరం. బాగా నేను అందరి మాదిరి టీనేజ్లో ఎలాగైతే అందరూ ఉంటారో అలా ఉన్న సమయంలో హైదరాబాద్లోనే ఒక యూత్ మీటింగ్కి వెళ్ళాల్సి వచ్చింది. ఒక యూత్ మీటింగ్కి వేరే వాళ్ళు నన్ను పిలిచారు రమ్మని. వెళ్ళినప్పుడు విన్న వాక్యాన్ని బట్టి నేను యేసుక్రీస్తుని తెలుసుకోవటానికి మొదటి అడుగులు వేశాను. ఆ మొదటి అడుగుల్లోనే నేను స్వీకరించింది ఏమీ లేదు, కానీ కొద్ది రోజులు పట్టింది. కొద్ది రోజులు అధ్యయనం, కొద్ది రోజులు సహవాసం, కొద్ది రోజులు ప్రార్థన, ఇలాంటి వాటి వల్ల నా జీవితంలో మార్పు కలిగింది. పశ్చాత్తాపం, అలాగే ఒప్పుకోలు, అలాగే క్రీస్తును పోలిన జీవితం అన్న ఛాలెంజ్ నాకు ఇచ్చినప్పుడు ఆ ఛాలెంజ్ నన్ను ఎంతో నాకు నిజంగానే ఒక పెద్ద సవాలుగా కనిపించింది. సో ఆ సవాలు నా జీవితాన్ని మార్చింది. సో నేను అప్పటి నుంచి క్రీస్తు అనుచరుడిగా ఉన్నాను.